Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా పోస్టల్ బ్యాలెట్, ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షించిన Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. శ్రీవారి అన్నప్రసాద ఒక్కరోజు వితరణకు భక్తులకు అవకాశం, దాతలు స్వయంగా వడ్డించవచ్చు. టీటీడీ నిత్యాన్న ప్రసాదాల పంపిణీపై siti krishnateja ఛానల్ ప్రత్యేక కథనం. వినోదం, విజ్ఞానం ప్రజలకు చేరువ చేయడంలో కేబుల్ ఆపరేటర్ల పాత్ర కీలకం. కేబుల్ టీవీ ఆపరేటర్ల ఆత్మీయ సమావేశంలో ఎన్డీఏ కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తే కఠిన చర్యలు తప్పవు. చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు హెచ్చరిక. ఇక వార్తల్లోని వివరాలు. జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ వినియోగంపైన ఎవరికీ అనుమానాలు వద్దని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్, చిత్తూరు రిటర్నింగ్ అధికారి పులి శ్రీనివాసులు తెలిపారు. సోమవారం తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ను ఓటును వినియోగించడంలో, వినియోగించుకోవడంలో అనుమానాలు వద్దని, ఇందుకోసం చిత్తూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నవారు పీవీకేఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పోస్టల్ బ్యాలెట్ వేయాలని, ఇతర జిల్లాల్లో ఓటు హక్కు ఉన్నవారు చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో పోస్టల్ బ్యాలెట్ వేయాలని తెలిపారు. ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్ కోసం నమోదైన వారు మూడు వేల మూడు వందల మంది కాగా, ఇందులో పీఓ, ఏపీఓ, ఓపీఓ, మైక్రో అబ్జర్వర్లు రెండు వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది దరఖాస్తు చేసుకున్నారన్నారు. అత్యవసర సేవలో ఉన్నవారు, హోం ఓటర్లు ఆరు వందల ఇరవై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారన్నారు. ఆదివారం తొలి రోజు మొత్తం వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది ఓటు హక్కును వినియోగించుకున్నారని, యాభై ఎనిమిది శాతం పోల్ నమోదైందన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు ఓటు వేసేందుకు ఎన్నికల కమిషన్ గడువు పెంచింది కాబట్టి ఓటు వేయని వారు తమ ఓటును వినియోగించుకోవాలని కోరారు.
మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క ఆదేశాల మేరకు, అట్లనే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఆదేశాల మేరకు నిన్నటి నుంచి జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ వినియోగము జరుగుతుంది. దానిలో భాగంగా చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా నిన్న స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకి నిన్నటి వరకు మనకి అంటే రెండు రకాల పోస్టల్ బ్యాలెట్ హోల్డర్స్ ఉంటారు. ఒకటి ఏంటంటే P Os, A P Os, O P Os plus micro observers. వీళ్ళు డైరెక్ట్గా ఎలక్షన్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళకి ఫామ్ ట్వెల్వ్ ద్వారా పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకుంటున్నారు. అలానే ఎసెన్షియల్ సర్వీసెస్ లేకపోతే హోమ్ ఓటింగు వీళ్ళందరూ కూడా ఫామ్ ట్వెల్వ్ డి ద్వారా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు మన చిత్తూరు constituency వరకు వచ్చేటప్పటికి మొత్తం ఈ రెండు కేటగిరీస్ కలిపి కూడా నిన్నటి వరకు మన దగ్గర టోటల్ రికార్డెడ్ అంటే టోటల్ మాకు కావాలి అని చెప్పి అడిగిన వాళ్ళు మూడు వేల మూడు వందల నాలుగు మంది. మూడు వేల మూడు వందల నాలుగు మందిలో రెండు వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది ఫామ్ ట్వెల్వ్ ద్వారా పోస్టల్ బ్యాలెట్ కావాలని అడిగిన వాళ్ళు, అట్లనే ఆరు వందల ఇరవై మూడు మంది ఎసెన్షియల్ సర్వీస్ కానీ ఇట్లా వచ్చినటువంటి వాళ్ళు. ఓకే, దీనిలో నిన్నటి రోజున అక్కడ పెట్టినటువంటి పీవీకేఎన్ కాలేజీలో పెట్టినటువంటి ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా మరి ఫామ్ ట్వెల్వ్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళు పదిహేడు వందల డెబ్బై మూడు మంది ఓటు హక్కు ఉపయోగించుకుంటున్నారు. అట్లనే నూట తొంభై ఎనిమిది మంది ఎసెన్షియల్ సర్వీస్, టోటల్గా పంతొమ్మిది వందల ముప్పై ఒక్క మంది ఎసెన్షియల్ సర్వీస్ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవడం జరిగింది. పర్సంటేజ్ పరంగా తీసుకుంటే రెండు కలిపి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ నిన్నటి వరకు పోల్ చేశారు. అది ఇక్కడ ఏంటంటే ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. చిత్తూరులోనే కలెక్టరేట్ ప్రెమిసెస్లో అదర్ జిల్లాల్లో ఓట్స్ ఉన్నటువంటి మన ఎంప్లాయీస్, మన జిల్లాలో పనిచేస్తూ అదర్ జిల్లాలో ఓట్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఆ జిల్లాల నుంచి పోస్టల్ బ్యాలెట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకునే విధంగా కలెక్టరేట్లో చర్యలు తీసుకుంటున్నారు.
శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ బూతుల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న ప్రభుత్వోద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ ఎన్నికల కేంద్రాన్ని Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పరిశీలించారు. పోలింగ్ ఏ విధంగా నిర్వహిస్తున్నారో సంబంధిత పోలింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించే విధంగా కార్యాచరణ చేపట్టాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు. పన్నెండవ తేదీ ఈవీఎంలను పోలింగ్ అధికారులకు ఏ విధంగా అందజేస్తారో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి వద్ద అడిగి తెలుసుకున్నారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు నిర్వహించే విధంగా పోలీసు అధికారులు కార్యాచరణ చేపట్టాలని సంబంధిత పోలీసు అధికారులను కోరారు. Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల విధుల్లో పాల్గొనే ఎన్నికల అధికారులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును నిన్నటి నుంచి వారి వారి పోలింగ్ బూత్ల నుంచి వినియోగించుకుంటున్నారని, ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతోందని తెలియజేశారు. అత్యవసర పరిస్థితుల్లో ఫారం పన్నెండు ఇవ్వని వారికి పోలింగ్ కేంద్రాల్లో పాల్గొనే అధికారులకు రేపు పోస్టల్ బ్యాలెట్ ద్వారా పోలింగ్ నిర్వహించబడుతుందని, ఫామ్ పన్నెండు అందజేసి ఉద్యోగులు తమ ఓటు హక్కును పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. మే పదమూడవ తేదీన జరిగే పోలింగుకు అన్ని సంసిద్ధం చేశామని, ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాలు అలాగే పోలింగ్ అధికారులతో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు.
ఏదైతే పోల్ జరుగుతుందో దానికోసం బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ యూనిట్లో సెట్ చేసుకోవడం, తర్వాత కంట్రోల్ యూనిట్ సియులో క్యాండిడేట్ సెట్ చేసుకోవడం, మూడోది వివిప్యాట్లో సింబల్ లోడింగ్ చేయడం. ఈ మూడో కార్యక్రమాలు ఉన్నాయి ఈవీఎం ప్రిపరేషన్ సంబంధించి. సెకండ్ డే ఆ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. శ్రీకాళహస్తిలో అసెంబ్లీ నిన్న పూర్తి చేయడం జరిగింది. ఈరోజు పార్లే పార్లమెంట్ సంబంధించి స్టార్ట్ అవుతుంది. అన్ని కార్యక్రమాలు ఏం చేసినా ఈ సమయంలో పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్ చెప్పి చేస్తున్నామండి. సో ఎవరికి ఎలాంటి డౌట్ ఉంటే వాళ్ళ బాధ్యత కూడా ఉంది, వాళ్ళు వచ్చి గమనించాలి. వీడియో రికార్డింగ్ పెట్టాము. సో ట్రాన్స్పరెంట్గా ఫ్రీ అండ్ ఫేర్ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చే ఎలక్షన్ పన్నెండు తేదీ ఇక్కడ నుంచి శ్రీకాళహస్తిలో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఇక్కడ నుంచి పోలింగ్ పార్టీ అన్ని పోలీస్ స్టేషన్లో పంపించడం జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the poll వాళ్ళు ఇక్కడ వచ్చి అన్ని సబ్మిట్ చేస్తారు. పోల్ ఈవీఎం ఇక్కడ డిపాజిట్ చేస్తారు. Then ఇక్కడ నుంచి మళ్ళీ పదమూడో తేదీ నైట్ దాకా అవుతుంది. నైట్ ఇక్కడ నుంచి మళ్ళీ Tirupati లో ఉన్న కౌంటింగ్ సెంటర్లో శ్రీకాళహస్తి సంబంధించి స్ట్రాంగ్ రూమ్లో అక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ అప్పుడు మొదలు పెడతాం. ఓటర్ ఉన్న చోట్ల ఎక్కడ ఓటింగ్ ప్రక్రియ జరుగుతూ ఉందో ఎలక్షన్ కమిషన్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉందండి. ఏముందంటే హండ్రెడ్ మీటర్స్ రేడియస్లో ఎలాంటివి కార్యక్రమాలు జరగకూడదు. బియాండ్ హండ్రెడ్ మీటర్స్ వాళ్ళు క్యాంపెయిన్ చేయడానికి అవకాశం ఉంది. కానీ అది కూడా ఎలాంటి ప్రలోభాలు గురి కాకుండా క్యాన్ ఓటర్స్కి చూసుకోవాలి. ఇప్పుడు దాకా నేను అన్ని చోట్ల చూసాము, ఎక్కడ కూడా ఎలాంటి స్పెసిఫిక్ కంప్లైంట్ రాలేదు.
ఓటర్లను ఓటు వేయమని ఎవరైనా డబ్బు, మద్యం ద్వారా ప్రలోభాలకు గురిచేస్తే చర్యలు కఠినంగా ఉంటాయని చిత్తూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి పులి శ్రీనివాసులు హెచ్చరించారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ చిత్తూరులో ఎన్నికలను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించాలంటే ప్రజలకు కూడా తప్పనిసరిగా భాగస్వామ్యం కావాలన్నారు. ఓటు వేయమని బలవంతంగా దౌర్జన్యాలకు పాల్పడడం, అలాగే డబ్బు, మద్యం ద్వారా ప్రలోభాలకు గురిచేస్తే C vigil app, complaint monitoring సెల్లకు సంబంధిత పోలీసులకు కూడా ఫిర్యాదు చేయాలని కోరారు. ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా ధైర్యంగా ఓటు వేయాలని కోరారు. అలాగే నాయకులు కూడా ఎలాంటి వాటికి పాల్పడరాదని ఆయన ఆదేశించారు. ఆదివారం పోస్టల్ బ్యాలెట్ను కొనుగోలు చేసేందుకు డబ్బులు పంచుతూ ఉండగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి నేరుగా పోలీసులకు పట్టించారని, కేసు నమోదు చేయాలని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయంపై పోలీసులు కేసు నమోదు చేశారని అన్నారు.
ఎంసీసీలు పెట్టాము. తర్వాత ప్రజ ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ప్రజలు కూడా భాగస్వాములు ఈ ప్రాసెస్లో, హెల్తీ అట్మాస్ఫియర్లో ఎలక్షన్ జరగటానికి. సో ఎక్కడన్నా మా దృష్టిలో లేకుండా ఇంకేమన్నా జరుగుతుంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా ఇప్పుడు సివిజిల్ ఉంది, సివిజిల్ ద్వారా ఇవ్వచ్చు. లేకపోతే మనకి కంప్లైంట్ మానిటరింగ్ సెల్ ఉంది, వాళ్ళకి చెప్పొచ్చు. లేకపోతే లోకల్ ఎఫ్ఎస్టీలు ఉన్నాయి, విఎస్టీలు ఉన్నాయి, బిఎల్ఓస్ ఉంటారు. వీళ్ళందరి యంత్రాంగాన్ని అంతా ఉపయోగించుకొని ప్రజలు కూడా కొంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే తద్వారా మనం అది క్లీన్ చేసుకోవచ్చు. అది ఓటర్లకి ప్రలోభాలకి లొంగకుండా ఉండమని మనం అప్పీల్ చేస్తున్నాము. అట్లాంటి రాజకీయ పార్టీల ప్రతినిధులు, రాజకీయ పార్టీల క్యాండిడేట్స్ కూడా ఇలాంటి ప్రలోభాలకు మీరు ఎవరిని గురి చేయొద్దని కూడా క్లియర్గా చెప్తున్నాం మన సైడ్ నుంచి.
Tirupati సమాచారం ప్రజలకు చేరువ చేయడంలో కేబుల్ ఆపరేటర్ల పాత్ర కీలకమని తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు. పోల్ ట్యాక్స్ తగ్గించేందుకు కృషి చేయనున్నట్లు ఆయన తెలిపారు. Tirupati కేబుల్ టీవీ ఆపరేటర్ల ఆత్మీయ సమావేశంలో బీజేపీ, టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోల్ ట్యాక్స్ తగ్గించేందుకు కృషి చేయనున్నట్లు తెలియజేశారు.
విజ్ఞానం, వినోదం చేరువ చేయడంలో ప్రజలకు కేబుల్ ఆపరేటర్లే కీలకమని ఆరణి శ్రీనివాసులు వెల్లడించారు. Tirupati కేబుల్ ఆపరేటర్ల ఆత్మీయ సమావేశం మాజీ అధ్యక్షులు జలకం విజయకుమార్ ఆధ్వర్యంలో ఓ ప్రైవేటు హోటల్లో నిర్వహించారు. సమాచారం, వినోదం రెండింటినీ అందించే టీవీ ఛానళ్లను ప్రజలందరికీ అందుబాటులో ఉంచుతామని జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తెలిపారు. టీవీ ఫైవ్, ఏబిఎన్లపై కేబుల్ టీవీలో ఉన్న బ్యాన్ను ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఎత్తివేస్తామని ఆయన తెలియజేశారు. పోల్ ట్యాక్స్ కేబుల్ ఆపరేటర్లకు రద్దు చేస్తామని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చి ఇంతవరకు నెరవేర్చలేదని ఆయన విమర్శించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆపరేటర్లకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేబుల్ అసోసియేషన్ గౌరవాధ్యక్షుడు మబ్బు దేవనారాయణ రెడ్డి, సురేష్, అధ్యక్షులు ఒంగోలు వెంకటేష్, కార్యదర్శి కోలాహరి, ఆర్వి రమణ, టీడీపీ మాజీ ఎమ్మెల్యే మోహన్, నరసింహ యాదవ్, ఊకా విజయకుమార్, కందాటి సురేష్ రెడ్డి, పాటకం వెంకటేష్, సింగంశెట్టి సుబ్బరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా కేబుల్ ఆపరేటర్స్ ఇందాక సురేష్ గారు చెప్పడం చాలా సేపు చాలా బాధాకరమైన విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఈ పోల్ ట్యాక్స్ యాభై రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేదాన్ని ఈ ప్రభుత్వం రద్దు చేస్తామని దాన్ని వంద రూపాయలు చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, నేను మాటిస్తే మడమ తిప్పను, మాట తప్పను, మడమ తిప్పను అనేసి. మీ అందరూ ఏ ఒక్క చిన్న విషయం ప్రతి ఇంటికి చేరాలనుకున్నా మీరు అవసరం. ఒక ఐదు నిమిషాలు టీవీ పనిచేయలేకపోతే వైర్ ఏదన్నా కోతులు, చెట్లు, ఇంకో ఇబ్బందులతో కట్ అయ్యి టీవీ రాకపోతే వెంటనే మీకు ఫోన్లు చేసి మీ సహాయం తీసుకొని టీవీలు చూసే ప్రతి ఇంటి యజమానులందరూ కూడా మీరంటే అందరికీ తెలిసిన కావాల్సిన మనుషులుగా, అందరికీ అందుబాటులో ఉండే మనుషులుగా ఉంటారు. అటువంటి మనుషులకు కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. మాట చెప్పడం, మడమ తిప్పడం అలవాటైపోయింది ఆయన. ఇది మీతోనే, మీదే కాదు, అన్ని విషయాలు కూడా ఇట్లా జరిగినాయి. దాన్ని యాభై రూపాయలు ఉండేదాన్ని వంద రూపాయలు చేశాడు. పూర్తిగా రద్దు చేస్తామని ముందుగా చెప్పాడు. చెప్పాడా లేదా? అది చేయక వంద రూపాయలు చేశాడు. ఖచ్చితంగా కూడా జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మన నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవశాలి, ప్రజలందరినీ ఒక అవకాశం ఇవ్వమని అడిగాడు. ప్రజలందరూ కూడా ఏదో ఒక అవకాశం ఇచ్చారు, బాగు చేస్తాడని. ఆయన రాష్ట్రాన్ని పదమూడు లక్షల యాభై వేల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీసి ఆఖరికి అమరావతిలో ఉన్న భవనాలు, రోడ్లు కూడా బ్యాంకులకు లోన్లకు తాకట్టు పెట్టే పరిస్థితి ఒక దుర్మార్గపు ముఖ్యమంత్రి తీసుకొచ్చిన పరిస్థితి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి అనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా మీకు Tirupati గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకంతా కూడా తెలుసు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇక్కడున్న భూమన కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వాళ్ళ అబ్బాయి అభినయ్, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. భూమన కరుణాకర్ రెడ్డి కొడుకును పెట్టాడు. ఎందుకు పెట్టాడో మీకు అందరికీ కూడా అర్థమై ఉంటుంది. ఆయనే మళ్ళా నిలిస్తే ఆయనకు త్రీ ఎన్ని డిపాజిట్ కూడా తక్కువ వస్తుంది, డిపాజిట్ కూడా రాదు. నాకైతే నమ్మకం లేదు ఆయన నిల్చుంటే. వాళ్ళ కొడుకును పెట్టాడు, ఆయన చేసిన పాపాలన్నీ కొడుకు పైన మూటగట్టి పెట్టాడు. ఆయన మున్సిపల్ డిప్యూటీ మేయర్గా మేయర్ అధికారాలన్నీ తీసుకొని ఆయన అబ్బ కంటే, భూమన కంటే, కరుణాకర్ రెడ్డి కంటే ఎక్కువ తప్పులు చేశాడు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్లలో కానీ, భూ తగాదాల్లో కానీ, భూ వివాదాల్లో కానీ, ప్రతి Tirupati లో ఏ బిల్డింగ్ కట్టాలన్నా, ఏ పని చేయాలన్నా, ఏ షాప్ కావాలన్నా, ఏ బా బార్ నడిపించాలనుకున్నా, ఎవరు ఏ ఏది చేయాలనుకున్నా కప్పం కడితే తప్ప అభినయ్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వదిలిపెట్టే పరిస్థితి లేదు. అటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి ఈరోజు ఎన్నికల్లో మరలా నిలుస్తున్నారు. వాళ్లకు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఈ ప్రభుత్వం మళ్ళా వస్తే, ఈ కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు కానీ మళ్ళా వస్తే ఇటు రాష్ట్రంలో కానీ Tirupati లో కానీ మనం బా బతకాల్సిన అవసరం అవసరం లేదనేసి కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా కూడా ప్రజలు తగిన సమయంలో తగిన బుద్ధి చెప్తారు. ఇంకా ఒక ఐదు రోజులు మనకు ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఎన్నికలు వస్తున్నాయి. దయచేసి మీరు కేబుల్ ఆపరేటర్లు నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ దగ్గర ఒక్కొక్క యజమాని దగ్గర పది మంది, ఐదు మంది, ఇరవై మంది పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర Tirupati లో ఎన్ని కుటుంబాలు ఉందో దాదాపు లక్ష కుటుంబాలు మీ మీ కంట్రోల్లో ఉంటాయి. మీరు అనుకుంటే ఒకరోజే Tirupati లో రాజకీయం చేసే శక్తి సామర్థ్యం కేబుల్ ఆపరేటర్ల యజమానులకు ఉంది అనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. దయచేసి మీ మనిషిగా ఉంటాను, మీకు Tirupati పట్టణంలో శాంతి నెలకొల్పుతాను, రక్షణగా ఉంటాను, మీ అందరికీ రక్షణగా ఉంటాను, మీకు ఏ అందుబాటులో ఉంటా, ఇక్కడే ఉంటాను, ఇక్కడే సొంత ఇల్లు ఉంది. దయచేసి కొంత దుష్ప్రచారం చేశారు, అవన్నీ నమ్మకండి, ఇక్కడే ఉంటాను. ఏడుకొండల స్వామి అవకాశం ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు దయ దయతో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. మీరందరూ దయ ఉంచి జనసేన అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ బలపరిచిన జనసేన పార్టీ జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా Tirupati నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాను.
దగ్గర నుండి చేసి అందరినీ కాంప్రమైజ్ చేసి సెట్ చేసి పెట్టి ఈ ఒక్క Tirupati కాకుండా మొత్తం చిత్తూరు జిల్లాకే అసోసియేషన్లో ప్రెసిడెంట్గా నన్ను పెట్టుకున్నారు. మా రాష్ట్రంలోనే ప్రతి నెల మీటింగ్ జరిగేది, ప్రతి ఒక్కటి జరిగేది. మీరు ఎంతగా వెళ్ళిపోయారంటే ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు గుర్తుపడతారు, గుర్తుపడతారు, కానీ మిమ్మల్ని గుర్తుపడతారు, మిమ్మల్ని గుర్తుపడతారు ప్రతి ఒక్కరు. ఎంతగా గుర్తుపడతారు అంటే మిమ్మల్ని.
మనం కోరుకునేది ఏమంటే, మనం ఇంతకుముందు ఎలా ఉన్నాము, ఏ ఛానల్ అయినా ప్రజలకి ఏమి ఇష్టమో మనం అది ఇవ్వగలిగే పొజిషన్లో ఉండాలి. మనం వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు what ever ఏమనేది. సో అటువంటి ఇబ్బందికర సిచ్యువేషన్లు మాకు తిరిగి రాకూడదు. ఇప్పటి వరకు మేము చేయాల్సిందంటే మేము నష్టపోవాల్సిన నష్టపోయినాము. దయచేసి మేము కోరుకునేది మమ్మల్ని ఆ విధమైన ఆ టైప్ ఆఫ్ దీంట్లో నెట్టమాకండి. మేము మీకు ఎంత యూజ్ అవుతామంటే, నేను ఇప్పుడే ఇందాకే చెప్పాను, ప్రతి కస్టమర్, ప్రతి ఇల్లు మాకు, ప్రతి కస్టమరు, ఇంట్లో ఉండే ప్రతి కుటుంబ సభ్యుడు కూడా మాకు యాక్సెస్ లో ఉంటాడు. సో కాబట్టి మా యొక్క దీన్ని మీరు జాగ్రత్త గుర్తించి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు పడిపోతున్నాం, ఇబ్బంది పడ్డాము, నష్టపోయినాము, కానీ మీ మీద ఆశ ఉంది మాకు, అంటే మీరు ఆ విధంగా చేయరు అనేది ఒక నమ్మకము, ఆ భరోసా మీ దగ్గర నుంచి మేము కోరుకుంటున్నాము. అలాగే గవర్నమెంట్ తరఫున కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి దీనికి సంబంధించినవి. ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు టీడీపీ మన చంద్రబాబు నాయుడు గారే స్టార్ట్ చేశారు ఏపీ ఫైబర్ అని చెప్పి. ఆ ఏపీ ఫైబర్ ని కూడా అఫ్కోర్స్ ఈ లోపల చేయలేదు, ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత అది పూర్తిగా అది నిద్ర నిద్రా స్థితిలో ఉన్నది.
Srikalahasti లో హోం ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతోంది. తాము ఇంటి వద్ద ఓటు వేస్తామని హోం ఓటింగ్ వేసేందుకు ఫారం ట్వెల్వ్ డి ద్వారా దరఖాస్తు చేసుకున్న ఓటర్ల ఇంటి వద్దకు నేరుగా ఎన్నికల అధికారులు వెళ్లి గోప్యంగా ఓటు నమోదు చేస్తున్నారు.
కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఎనభై ఐదేళ్లు పైబడిన వృద్ధులకు, దివ్యాంగులకు తాము ఇంటి వద్ద ఓటు వేస్తామని ఫారం ట్వెల్వ్ డి ద్వారా దరఖాస్తు చేసుకోవడంతో వారికి ఇంటి వద్దే ఓటు వేసే అవకాశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం అవకాశం కల్పించడంతో నేటి నుంచి జిల్లా వ్యాప్తంగా హోం ఓటింగ్ ప్రక్రియ ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో నిర్వహిస్తున్నామని, Tirupati జిల్లాలో వెయ్యిన్ని ఐదు వందల మంది హోం ఓటింగ్ ఓటర్లు ఉన్నారని, ఎవరు తమ ఇళ్ల వద్ద ఓట్లు వేస్తారని తమకు ఫారం ట్వెల్వ్ డి ద్వారా దరఖాస్తు చేసుకున్నారో వారి ఇంటి వద్దకు ప్రిసైడింగ్ అధికారి, సహాయ ప్రిసైడింగ్ అధికారి, మైక్రో అబ్జర్వర్, పోలీసు కానిస్టేబుల్తో కూడిన బృందం ఓటరు ఇంటికి వెళ్లి గోప్యంగా ఓటు నమోదు చేస్తున్నారని, ఈ కార్యక్రమాన్ని వీడియోగ్రఫీ చిత్రీకరిస్తున్నట్లు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నూట యాభై తొమ్మిది మంది హోం ఓటింగ్ వేసే ఓటర్లు ఉన్నారని, సంబంధిత ఎన్నికల అధికారులు నేరుగా వారి ఇంటి వద్దకే వెళ్లి గోప్యంగా పోలింగ్ నిర్వహిస్తున్నారని తెలియజేశారు.
మన జిల్లాలో స్టార్ట్ చేశాము. ఆరో తేదీ హోమ్ ఓటింగ్ స్టార్ట్ చేశాము. ఈ ఇక్కడ కూడా చూస్తే శ్రీకాళహస్తి సంబంధించి వన్ ఫిఫ్టీ నైన్ ఎలక్టర్స్ ఉన్నారండి who have opted for the home voting. Home ఓటింగ్లో ఎలా ఉందంటే ఎవరికి ఇష్టం ఉందో నేను ఇంట్లోనే చేస్తాను. చాలా మంది కాదు, నేను పోలీస్ స్టేషన్ వస్తాం. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో ఫిజికలీ డిజేబుల్ పీడబ్ల్యూడి ఓటర్స్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవడం, అక్కడ వీల్ చైర్ పెట్టుకోవడం, ర్యాంప్ తయారు చేసుకోవడం, అవసరం ఉంటే హోమ్ డోర్ నుంచి పిక్ చేసి కూడా తీసుకురావడం, అన్ని ఏర్పాట్లు చేశారు. కాబట్టి దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి వస్తున్నారు. ఎంతో మంది మన జిల్లాలో కోరుకున్నారు. ఈ రోజు దాదాపుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నారండి. ఈ రోజు జరుగుతూ ఉంది. ఈ రోజు రేపు అది కూడా పూర్తి చేయడం.
సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ పరంగా ప్రజలకు ఈ ఐదేళ్ల కాలంలో పూర్తి న్యాయం జరిగిందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే సాధ్యమైందని, సామాజిక స్పృహ, సామాజిక బాధ్యతతో అట్టడుగునున్న వర్గాల ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించి వారి అభ్యున్నతికి కృషి చేసిన ఒకే ఒక్క నాయకుడని, అటువంటి నాయకుని రానున్న ఎన్నికల్లో ప్రజలు అధికారంలోనికి తీసుకురావాలని All India Backward Classes Federation president, మాజీ chairman, N C P C general secretary justice V Eswaraiah తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల తొమ్మిదిలో జగన్ ప్రభుత్వం నవరత్నాల పథకాలు ప్రారంభించి పేదవారికి ఆకలి తీర్చిందని, ప్రస్తుతం జరుగుతున్న యుద్ధం పేదవాడికి బలిసిన వారికేనని ఆయన పేర్కొన్నారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం పబ్లిక్ సెక్టార్లని ప్రైవేటు పరం చేసిందని, అబద్ధాలతో ప్రజలను మోసం చేసిందని తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజలు తమ ఆస్తులను భద్రంగా ఉంచుకోవచ్చని, ఇది ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో సీనియర్ న్యాయవాది కేజీ కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఎవరు సామాజిక న్యాయం చేస్తూ ఉన్నారు? మనం చూసుకున్నట్లయితే బీజేపీ పది సంవత్సరాలు పాలించింది. పది సంవత్సరాలు పాలించి మోదీ గ్యారంటీ అని రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని, స్విస్ బ్యాంకులో డబ్బులన్నీ తెస్తానని, దాని తర్వాత మొత్తము రైతులకు డబులు వాళ్ళకి ఇన్కమ్ చేస్తానని, తర్వాత బేటీ బచావో బేటీ పడావో అనని, అందరికీ విద్య ఆరోగ్యం ఇస్తానని ఏమి మాత్రం ఇవ్వలేదు. విద్యను ప్రైవేటైజేషన్ చేసినాడు, తర్వాత పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కూడా ప్రైవేటైజ్ చేసినాడు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు రెండు కోట్లు కదా రెండు లక్షలు కూడా ఇవ్వలేదు. తర్వాత ఉన్న ఉద్యోగాలు కూడా ఏ లేటరల్ ఎంట్రీ పెట్టి అదానీ అంబానీలు పనిచేసిన వాళ్ళకి ఇచ్చినాడు. తర్వాత మనకు ఎన్ని ప్రైవేటైజింగ్ చేసినాడు. ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ను కూడా ప్రైవేటైజేషన్ చేద్దామని ఒకవేళ బీజేపీ ఇక్కడ దాంతో జత కట్టిన పార్టీలు వస్తే కూడా ఈ ఉన్న పోర్టులు కూడా మిగతాయి కూడా ప్రైవేటైజేషన్ తప్పదు. ఈ పార్టీలు కూడా అటువంటి మనస్తత్వం కల్లయే, అటువంటి మోసం చేయడానికి, ద్రోహం చేయడానికి, మనకు అన్యాయం చేయడానికి కట్టు కట్టుకున్న కట్టున్నారు. కాబట్టి మనం అందరకు మన గురించి ప్రయత్నం చేసే వ్యక్తికి ఓటు వేయాలని, రక్ష పరిరక్షించుకోవాలని నా యొక్క మనవి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును వెంటనే రద్దు చేయాలని, దీనివల్ల మన ఆస్తుల డాక్యుమెంట్లు మన దగ్గర లేకుండా కేవలం పాత పుస్తకాలు, స్లిప్పులు మాత్రమే మిగులుతాయని people's women's right president Lavanya పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి రేణిగుంటలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నామమాత్రంగా ప్రారంభించారని, అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ వల్ల ఆపినట్లు ఆమె తెలిపారు. జగన్మోహన్ రెడ్డి మా ఆస్తులపై మీ పెత్తనం ఏమిటని ప్రజలు ధైర్యంగా ముఖ్యమంత్రిని ప్రశ్నించాలని ఆమె ప్రజలకు పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలనకు రానున్న ఎన్నికల్లో చరమగీతం పాడాలని ఆమె ప్రజలను కోరారు.
వైసీపీ పార్టీ లీడర్స్ అనౌన్స్ చేశారు, సెంట్రల్ నుంచే వచ్చింది, కేంద్రం నుంచే వచ్చింది కాబట్టి మేము ల్యాండ్ టైట్నింగ్ టైట్లింగ్ యాక్ట్ని మేము అమలు చేస్తాం, ఇప్పుడు కాకపోయినా కూడా ఆఫ్టర్ ఎలక్షన్ మేము అమలు చేస్తామని చెప్పేసి అని చెప్పారు. రేణిగుంటలో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ నందు మేము సమాచారాన్ని కలెక్ట్ చేశాము. ప్రస్తుతానికైతే స్టాప్ చేస్తున్నారు. ఆఫ్టర్ ఎలక్షన్ ఈ యాక్ట్ అనేది అమల్లోకి వస్తుంది. మా వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్స్ని తీసుకొచ్చుకోవడం జరిగింది తొందరపడి. ఎందుకంటే పాస్బుక్లు అవి కూడా మొత్తం అంతా కూడా వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకుని డాక్యుమెంట్స్ అంతా కూడా అక్కడే పెట్టుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుని ఒక చిన్న పాస్బుక్కో ఆర్ చిన్న స్లిప్పో ఇవ్వడం జరుగుతుందట. మిగతావన్నీ కూడా వైసీపీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయట. మామూలుగా యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఐదు చోట్ల ఉంటుంది నెంబర్స్ అన్నీ కూడా. ఒకటి V R O, second M R O and third one district collector office దగ్గర, అండ్ ఫోర్త్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో, అండ్ ఫిఫ్త్ మనది ఏదైతే మన పాస్బుక్ ఉందో మన దగ్గర ఉంటుంది. సేమ్ దాంతోపాటు ఒక బుక్ కూడా ఇస్తారు, బుక్లెట్ పెద్దది. మనమే మనము దాని మనకి లోన్ కావాలంటే మనం ఆ డాక్యుమెంట్స్తో పాటు ఆ ఒక బుక్ కూడా తీసుకుని వెళ్ళి బ్యాంక్లో పెట్టుకుంటేనే ఏదైనా ల్యాండ్ అధికారులు దాని నుంచి లోన్ కానీ ఏదైనా కానీ సేకరి సేకరించుకోవడానికి లేదా అమ్ముకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అలాంటి అవకాశం ఏది లేకుండా డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని ఒక చిన్న స్లిప్ అనేది ఇవ్వడం అనేది ఇది ఎక్కడా కూడా ఇండియాలోనే ఎక్కడా లేదు ఇది ఇలాంటి ఒక యాక్ట్. ముఖ్యంగా దీని గురించి మాట్లాడాలంటే ఎందుకు ఇలాంటి యాక్ట్ అనేది తీసుకొచ్చారు అంటే భూ కబ్జాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే రేపొద్దున జరగరాంది ఏదైనా జరిగితే కూడా మీ ఇళ్ల స్థలాలు కానివ్వండి, మీ ఇళ్ళు కానివ్వండి, సొంత ఇళ్ళు కానివ్వండి, ఆక్యుపై చేసుకుని బుక్స్ మీద ఆయన పేరు వేసుకుని ఆ తర్వాత మీకు చెందదు, ఇది మాకే చెందుతుంది అంటే కనుక లబోదిబోమని మొత్తుకుంటే మాత్రం ఏమీ లేదు. పక్కా ప్రీ ప్లానెడ్ మర్డర్ స్కెచ్ లాగా పక్కా ప్రీ ప్లానెడ్ ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా కూడా దోచుకునేటటువంటి స్కెచ్ ఇది.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
మన Tirupati పట్టణంలో Srihari medical stores wholesale and retail medicines, baby care, surgicals ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితం. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ప్రోటీన్ పౌడర్ ఉచితం. ప్రతి ఐదు వందల రూపాయల కొనుగోలుపై మెడిసిన్ బాక్స్ ఉచితం. మా ప్రత్యేకత అన్ని రకములైన మెడిసిన్స్, బేబీ కేర్, సర్జికల్ నందు డిస్కౌంట్ సౌకర్యం కలదు. ఖాతాదారుల సౌకర్యార్థం twenty four into seven round సేవలను అందించడం మా ప్రత్యేకత. ఉచిత డోర్ డెలివరీ సౌకర్యం కలదు. Srihari medical stores, American bar and restaurant ఎదురుగా, Karakambadi road, Tirupati. Phone seven double nine seven double nine six one eight five, seven double nine seven double nine six one eight six, seven double nine seven double nine six one eight seven.